ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియోలో హనుమాన్ జయంతి గురించి తెలుసుకుందాం. అలాగే పూజా విధానం, అలాగే శుభముహూర్తం, పఠించవలసిన మంత్రాలేంటి, నియమాలేంటి అనేవి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుని వచ్చే 23వ తారీఖున ఏ విధంగా ఆచరించాలో, ఏ విధంగా పూజ చేసుకోవాలో పూర్తి వివరాలతో ఈ వీడియోని మీకు అందించడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు మీకు ఏ విధంగా పూజ చేసుకోవాలి, హనుమాన్ జయంతిని ఏ విధంగా జరుపుకోవాలి అనేది అర్థమవుతుంది. హిందూ పురాణాల ప్రకారం శ్రీరాముని భక్తుడు హనుమంతుడు. ఆంజనేయుడిని ఆరాధించిన వారికి సకల పాపాలు తొలగిపోయి విముక్తి లభిస్తుంది అన్నది కూడా పండితులు అంటూ ఉంటారు. అలాగే పురాణాలు కూడా చెబుతున్నాయి. అంతేకాదు, భయం పోగొడుతుంది, బలం ధైర్యం పెరుగుతుంది అన్నది చాలామంది నమ్ముతారు. ఇలాంటి సందర్భంలో ఈ సంవత్సరంలో ఏప్రిల్ 23వ తేదీన మంగళవారం రోజు దేశవ్యాప్తంగా హనుమాన్ జయంతి వేడుకలను జరుపుకుంటున్నారు. ఈ పర్వదినాన దేశవ్యాప్తంగా హనుమాన్ విగ్రహాలతో భారీగా ఊరేగింపు కార్యక్రమాలు కూడా ఉండవచ్చు. ఆంజనేయుడిని బజరంగి, మారుతి అని కూడా పేర్లతో పిలుస్తూ ఉంటారు. హనుమంతుడిని ఆరాధించేందుకు మంగళవారం, శనివారాలు ప్రత్యేకమైన రోజులుగా పరిగణిస్తారు. హిందూ పురాణాల ప్రకారం చైత్రమాసంలో శుద్ధ పౌర్ణమి రోజున హనుమంతుడు జన్మించాడన్నది చెబుతారు. అయితే ఈసారి హనుమాన్ జయంతి మంగళవారం నాడు రావడంతో మరింత ప్రత్యేకత సంతరించుకుంది. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరించడంతో పాటు బూందీ, లడ్డు, హల్వా వంటి తీయని వస్తువులను సమర్పించడం వల్ల ఆంజనేయుని ఆశీస్సులు లభిస్తాయని చాలామంది భక్తులు నమ్ముతారు. ఈ సందర్భంగా హనుమాన్ జయంతి ప్రాముఖ్యత, పూజా విధానాలు, పఠించవలసిన మంత్రాలు ఏంటి అనేవి ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది చైత్రమాసంలో పౌర్ణమి తిథి ఏప్రిల్ 23వ తేదీన తెల్లవారుజామున 3:25 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే 24 ఏప్రిల్ 2024 ఉదయం 5:18 ముగియనున్నది. ఉదయం తిథి ప్రకారం ఏప్రిల్ 23వ తేదీన హనుమాన్ జయంతిని జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున ఉదయం 3:25 నుంచి ఉదయం 5:18 మధ్య హనుమాన్ జయంతి, హనుమాన్ పూజను చేసుకోవచ్చు. ఈ సమయంలో రోజంతా శుభముహూర్తమే, అంటే మంగళవారం రోజంతా కూడా శుభముహూర్తమే అని పండితులు పేర్కొంటున్నారు. ఇక హనుమాన్ జయంతి రోజున పాటించవలసిన నియమాలు ఏంటంటే, హనుమాన్ జయంతి రోజున సూర్యోదయం కంటే ముందే తెల్లవారుజామున నిద్రలేచి స్నానం ఆచరించాలి. మీకు నివసించే ప్రాంతంలో దగ్గరలో ఉండే హనుమంతుడి గుడికి, దేవాలయానికి వెళ్ళి సింధూరం సమర్పించాలి. కుదరని వాళ్ళు కనీసం ఆయనకు ఏది ఇష్టమో ఆ నైవేద్యం మీరు సమర్పిస్తే ఎంతగానో తృప్తి చెందుతారు.
హనుమంతుడితో పాటు ఆ రోజు శ్రీ సీతారాములను కూడా పూజించుకోవాలి. ఎర్ర చందనం, అక్షింతలు, పూలు, ధూపదీపాలు, బట్టలు, పళ్ళు తదితర వాటిని హనుమంతుడికి సమర్పించవచ్చు. హనుమాన్ జయంతి వేళ హనుమాన్ చాలీసా, సుందరకాండ పఠించాలి. పూజ పూర్తి అయిన తర్వాత హారతి ఇచ్చి ప్రసాదాన్ని అందరికీ పంచాలి. హనుమంతుని ప్రత్యేక అనుగ్రహం కోసం హనుమంతుడి శ్లోకాలు కూడా చెప్పుకోవచ్చు. ఓం హం హనుమాన్ నమః అనే మంత్రం కూడా 108 సార్లు పఠించవచ్చు. లేదు అంటే ఓం నమో భగవతే హనుమాన్ నమః అనే మంత్రాన్ని కూడా మీరు 108 సార్లు పఠించవచ్చు. హనుమాన్ జయంతి రోజున ఉపవాసం ఉండి నేలపైన నిద్రిస్తే ఇంకా మంచిది. మీరు చేసిన పాపాలన్నీ, దోషాలన్నీ కూడా, మీ ఒంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ కూడా దూరం చేయడానికి హనుమంతుడు తోడ్పడతాడు. ఈ ఏడాది హనుమాన్ జయంతి మంగళవారం నాడు రావడంతో మరింత ప్రాధాన్యత అనేది పెరిగింది. అంతేకాదు, ఈ రోజంతా చిత్రా నక్షత్ర ప్రభావం ఉంటుంది. చిత్రా నక్షత్రానికి కుజుడు అధిపతిగా ఉంటాడు. హనుమాన్ జయంతి రోజునే అంగారకుడు మీనారాశిలో సంచారం చేయనున్నారు. ఈ సమయంలో హనుమంతుడిని ఆరాధించడం వల్ల అన్ని కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని చాలామంది నమ్మకం. అంతేకాదు, ఆకస్మిక సంక్షోభం, ఆరోగ్య సమస్యలు, మరణ భయం వంటివన్నీ తొలగిపోతాయని పండితులు కూడా పేర్కొంటున్నారు. పురాణాల ప్రకారం అంజనాదేవి ఒకప్పుడు ఎంతో అందంగా ఉండేది. అయితే తనకు శాపం కారణంగా భూలోకంలో జన్మించింది. తన బిడ్డకు జన్మనిచ్చినప్పుడు శాపం తొలగిపోతుంది. వాల్మీకి రామాయణం ప్రకారం కేసరి హనుమంతుని తండ్రి. సుమేరు రాజ్యానికి రాజుగా ఉండే కేసరి తండ్రి గురుడు. అంజనాదేవి తన శాప విముక్తి కోసం 12 సంవత్సరాల పాటు శివుడిని స్మరించుకుంటూ కఠినమైన తపస్సు చేసిన కారణంగా హనుమంతుడు జన్మించాడు. అందుకే ఆంజనేయుడిని శివుని అవతారంగా నమ్ముతూ ఉంటారు. హనుమాన్ జయంతి రోజున ఏదైనా ఆంజనేయ గుడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. గుడిలో హనుమంతుని ముందు నెయ్యి లేదా నూనెతో దీపారాధన చేయవచ్చు. ఆ తర్వాత హనుమాన్ చాలీసను 11 సార్లు పఠిస్తే మరీ మంచిది. ఇలా చేయడం వల్ల హనుమంతుడి ప్రత్యేక అనుగ్రహం మీ మీద లభిస్తుందని నమ్ముతారు. అంతేకాదు, మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు అన్నదానం చేయవచ్చు. హనుమాన్ జయంతి రోజున ఇలా చేయడం వల్ల శని దోషాల నుండి విముక్తి పొందవచ్చని ప్రతి ఒక్కరి నమ్మకం. మరి ఈ వీడియోలో చెప్పిన విధంగా ప్రతి ఒక్కరూ కూడా రాబోయే మంగళవారం రోజున హనుమాన్ జయంతిని చాలా అంగరంగ వైభవంగా చక్కగా మీ ఇంటిల్లిపాది జరుపుకోవాలని మనసారా నేను కూడా కోరుకుంటున్నానండి. మీ అందరి కష్టాలు తొలగిపోయి హనుమాన్ అనుగ్రహం పొందాలని కోరుతూ ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేసి లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి ఆధ్యాత్మిక వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై హనుమాన్, జై శ్రీరామ్.